Hi, hello, welcome back to Ranith multi vlogger. ఈరోజు మన వీడియో వచ్చి నారింజకాయ జ్యూస్. ఈ జ్యూస్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసుంటే ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఈ జ్యూస్ కావాల్సినవి ఉప్పు, కారం, షుగర్ సిరప్, నారింజకాయ. ఫస్ట్గా మనం నారింజకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని తీసుకోవాలి. వాటిని అలా మిడిల్కి కట్ చేసుకుని, ఎన్ని కావాలంటే అన్నీ అలా మిడిల్ కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా జ్యూస్ తీసుకునే దాంతో మొత్తం దాంట్లో ఉన్న జ్యూస్ అంతా మొత్తం పిండేసుకొని తీసేసుకోవాలి. అలా మనం ఎన్ని ఎన్ని కాయలు కావాలనుకుంటున్నామో, ఎన్ని గ్లాసెస్ కావాలనుకుంటున్నామో దాన్ని తగ్గట్టు మొత్తం తీసేసుకుని జ్యూస్ అంతటిని అలా జ్యూస్ మొత్తాన్ని బౌల్లోకి అయితే తీసేసుకొని, కొంచెం పెద్ద సైజ్ బౌల్లోకి తీసుకోవాలి, ఎందుకంటే అన్నీ మిక్స్ చేసుకుంటాం కదా. సో అలా తీసుకొని ఒక హాఫ్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు అండ్ లాస్ట్గా కొంచెం షుగర్ సిరప్. దానికి తగ్గట్టు తీయగా ఉంటే కొంచెం తగ్గించుకోండి, లేదు అంటే సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. And ice cubes. Ice cubes taste బాగుంటుంది, కొంచెం కూల్గా ఇష్టపడే వాళ్ళకైతే అలా తాగొచ్చు. సో అంతే, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకుని నారింజకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకుందాం. సో అలా సర్వ్ చేసుకుని తాగేయడమే. సో ఈ జ్యూస్ మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకైతే నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Like, share and subscribe guys. Bye.